నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలా వరకు అండి ఇది ఒక పెద్ద సమస్య, గ్రే హెయిర్ సమస్య. తెల్ల జుట్టు, తెల్ల జుట్టు, తెల్ల జుట్టు. అసలు వైట్ హెయిర్ ఎందుకు వస్తుంది, జుట్టు ఎందుకు రాలిపోతుంది, ఫాలికల్ ఎందుకు, హెయిర్ ఫాలికల్ ఎందుకు స్ట్రాంగ్గా లేదు, అసలు పేర్లు కుట్టుడు సమస్యలు ఏంటి అంటే జుట్టుకు సంబంధించిన సమస్యలతో ప్రపంచం మొత్తం సఫర్ అవుతుంది. అసలు ఈ సమస్యలన్నీ ఉండకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మనం ఆలోచిస్తాం. ఫస్ట్ గ్రే హెయిర్ కంటే important premature hair growth and జుట్టు రాలిపోవడం, వీటి గురించి మనం మాట్లాడుకుంటే, సో మనం మంచి ఫుడ్ తింటున్నామా లేదా. కొన్ని కొన్ని కేసెస్లో ఈ మధ్యకాలంలో అతి చిన్న ఏజ్లో కూడా వైట్ హెయిర్ అనేది ఎక్కువైపోతుంది. అసలు వైట్ హెయిర్ రావడానికి మెయిన్ కారణం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, only because of over stress, over stress, over stress, over thinking, over stress, junk foods ఎక్కువ తీసుకోవడం, స్లీప్ ప్యాటర్న్ సరిగా లేకపోవడం. ఒక సమస్య స్టార్ట్ అయ్యింది మన బాడీలో అబ్నార్మల్గా అంటే only because of life style changes. నేను చాలా వరకు చెప్తున్నాను, నేను ఈవెన్ దో ఆయిల్స్ కూడా చెప్తాను, ఈ వీడియోలో ఆయిల్ కూడా చెప్తాను, అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఈవెన్ మన దగ్గరికి యంగ్స్టర్స్ తీసుకొస్తుంటారు జుట్టు ఇలా వైట్ అయిపోతుందంటే, మనం ఈ ఆయిల్ చెప్తే ఎన్నో మంచి రివ్యూస్ వచ్చాయి. సింపుల్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే, ఇది కొనాల్సిన అవసరం కూడా లేదు. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, బేసిక్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకునే ఆయిల్తో కూడా అద్భుతమైన రిజల్ట్స్. అసలు స్ట్రెస్ వల్ల నేను ఒకటి చెప్తాను, వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఆకుకూరలు బాగా పెట్టండి. మనం మంచిగా ఉసిరికాయ దొరికితే క్యారెట్, బీట్రూట్, యాపిల్, ఉసిరికాయ వేసుకొని జ్యూస్ రెగ్యులర్గా తాగండి. వైట్ హెయిర్కి బ్రహ్మాండంగా పనిచేస్తుంది, స్కిన్ గ్లోకి పనిచేస్తుంది, యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. క్యారెట్, బీట్రూట్, యాపిల్, జింజర్ లేదంటే ఉసిరికాయ ముక్క వేసుకొని జ్యూస్ తాగడం వల్ల. కొన్ని రెగ్యులర్గా పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, తెల్ల నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్, వీటిని రెగ్యులర్గా ఫుడ్లో యాడ్ చేసుకుంటూ ఉండండి. వైట్ హెయిర్ సమస్య అనేది ఉండదండి మనకి. అండ్ మనం ఆయిల్ విషయానికి వస్తే ఖచ్చితంగా జస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అండి. ఒకటి కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె ఉండాలి. ఆ కొబ్బరి నూనెలో సాంబార్ ఆనియన్స్ దొరుకుతాయి కదా, చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి మనకి, రెడ్ రెడ్ కలర్ ఆనియన్స్ దొరుకుతాయి. వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకొని ఆ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్లో మంచిగా నాలుగే నాలుగు చిన్న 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 చిన్నగా ఉంటాయి సాంబార్ ఆనియన్స్, అవి నాలుగు లైట్గా క్రష్ చేసి ఆయిల్లో వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ మరిగించి ఫస్ట్ సాంబార్ ఆనియన్స్ సాంబార్ ఆనియన్స్ తీసేసేయండి. దాని తర్వాత కలోంజీ సీడ్స్ అని దొరుకుతారు. కలోంజీ సీడ్స్ అంటే దాన్ని ఆనియన్ సీడ్స్ అని కూడా అంటుంటారు. కొన్ని చోట్ల కలోంజీ సీడ్స్ అంటారు, నల్లగా ఉంటాయి ఇంత బ్లాక్గా. దాన్ని కూడా క్రష్ చేసేసేయండి. క్రష్ చేసేసి ఒక థర్టీ గ్రామ్స్ లేదంటే థర్టీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి చాలు. సో అది క్రష్ చేసేసి ఆయిల్లో వేసేసేయండి. మెంతులు ఉంటాయి కదా, మెంతులు కూడా ఒక thirty to thirty five grams తీసుకుని అవి కూడా క్రష్ చేసేసి ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో వేసేసి దాన్ని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మరిగించండి. అలా మరిగించి ఆ ఇంగ్రీడియంట్స్ని ఆయిల్లోనే ఉంచేసి, అండ్ వెరీ ఇంపార్టెంట్ కరివేపాకు. కరివేపాకు ఉంటుంది కదా, మన కరివేపాకు ఇర యాభై రెబ్బలు తీసుకోండి, చిన్న చిన్న ఆకులు, లేత ఆకులు అయితే ఇంకా మంచివి. యాభై రెబ్బలు తీసుకుని ఆయిల్ కూడా అందులో కూడా ఆయిల్ వేసేసి లాస్ట్లో ఈ కరివేపాకు వేయాలి. అలా వేసి థర్టీ సెకండ్స్ లేదంటే వన్ మినిట్ స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేసి వేడి చేయండి. అలా చేసి ఆ కరివేపాకుని కూడా తీసేసి ఉండాల్సింది ఆయిల్లో ఏంటి, సాంబార్ ఆనియన్స్ కూడా రెండు మూడు నిమిషాలు వేడి చేసి తీసేసాం, కరివేపాకు కూడా ఒక నిమిషం వేడి చేసేసి తీసేసాం. సో ఉండిపోయిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, మెంతులు అండ్ కలోంజీ సీడ్స్. అలా ఉంచేసండి ఆయిల్లో. అలా ప్రిపేర్ చేసిన ఆయిల్ని ఒక టూ టు త్రీ డేస్ అలా ఉంచేసండి ఆయిల్ని. అలా ఉంచేసిన తర్వాత తర్వాత అప్లై చేయడం స్టార్ట్ చేయండి. జుట్టు రాలడం తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది అండ్ వైట్ హెయిర్కి బ్రహ్మాండంగా యూజ్ అవుతుందండి. అండ్ ప్ర ప్రత్యేకంగా ఈ ఆయిల్ ఎందులో బెనిఫిట్ మనం బాగా చూడొచ్చు అంటే చిన్నపిల్లలు, చిన్న ఏజ్లో వైట్ హెయిర్ ఎక్కువగా ఇబ్బంది పడే వాళ్ళలో ఎక్కువగా మనం రిజల్ట్ చూడొచ్చు. పెద్దవాళ్ళలో అంటే వాళ్ళు స్ట్రెస్ మేనేజ్మెంట్, ఫుడ్ ఇంటేక్ పెంచుకోవాలి, వాళ్ళకి హెరిడిటరీ వల్ల కొంతమంది it will take time, కొద్దిగా టైం తీసుకుంటుంది. బట్ చిన్న పిల్లల్లో మాత్రం అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. వాళ్ళ ఫుడ్ విషయాన్ని కూడా వచ్చాక నేను చెప్పాను కదా ఇలాంటి ఫుడ్స్ అన్నీ తీసుకోవాలని. ఈ ఫుడ్స్ తీసుకోండి. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసి వారానికి రెండు లేదా మూడు రోజులు నైట్ అప్లై చేసి మార్నింగ్ లేచా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడము అద్భుతం అండి డెఫినెట్గా. ఎందుకంటే రీసెంట్గా మా దగ్గరికి almost twelve to thirteen years పిల్లోని తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ వైట్ హెయిర్ అనేది చాలా ఉంది, ఇలా గ్రేయిష్ కలర్లో వైట్ హెయిర్ ఉండింది. ఇదే ఆయిల్ ప్రిపేర్ చేసుకుని అప్లై చేయమని చెప్పాను. Almost two to three months apply చేశారు వాళ్ళు. సో ఏమి ఎలాంటి హెన్నాసు, ఎలాంటి మన కలర్స్ అప్లై చేయకుండా, ఎందుకంటే అబ్బాయికి ఆస్తమా ఉండింది, ఎలర్జీ ఉండింది. ఒకసారి హెన్నానో ఏదో సమ్ పెట్టారు అబ్బాయికి, ముక్కు అంతా పట్టేసి కళ్ళంతా ఎర్రగా అయిపోయి ఎలర్జీ ఫామ్ అయిపోయి ఉంటే, సో ఎలర్జీ కోసం వచ్చారు. యాక్చువల్లీ ఎలర్జీకి వచ్చినప్పుడు ఆ ఎలర్జీని మన ఫుడ్ ద్వారా కొన్ని ప్రాసెస్ ద్వారా న్యాచురోపతి ద్వారా మనం క్లియర్ చేసాము. చేశాక ఈ వైట్ హెయిర్ కూడా ఏదైనా రెమెడీ ఉంటే చెప్పండి మేడం అంటే, నేను సింపుల్ ఎలాంటి ట్రీట్మెంట్ వద్దు, సింపుల్ ఈ ఆయిల్ అప్లై చేయండి ప్రిపేర్ చేసి అంటే వాళ్ళు అప్లై చేసి టూ త్రీ మంత్స్ తర్వాత అబ్బాయిని తీసుకొస్తే చాలా మంచి రిజల్ట్ చూసాం మనం అబ్బాయిలు. అండ్ కొద్దిగా పిల్లలు అంటే ఎక్కువ స్ట్రెస్ ఉండదు, వాళ్ళకి ఆ స్ట్రెస్ లేకుండా తొందర పడుకోమని చెప్పాను, అంటే మొబైల్ యూజింగ్ ఆపమని చెప్పాను. సింపుల్గా మొబైల్ యూజింగ్ ఆపారు. And stress management and mobile ఎక్కువ యూజ్ చేస్తే లేట్గా పడుకుంటారు, పొద్దునే హరీబరిగా లెగాలి స్కూల్కి పిల్లలు, ఇవంతా హరీబరీ మోషన్కి వెళ్ళరు, ఇవన్నీ సమస్యలు వస్తాయని స్ట్రెస్ మేనేజ్మెంట్ మెయిన్ చేయాల్సింది. మెయిన్ తొందరగా పడుకుంటే అన్ని సమస్యలు పోతాయి, స్ట్రెస్సే పోతుంది. ఈవెన్ పెద్దవాళ్ళైనా సరే స్ట్రెస్ మేనేజ్మెంట్, తొందర పడుకొని తొందర లేగిస్తే టైంకి తింటాము, టైంకి పడుకుంటాం, టైంకి వర్కౌట్ చేస్తాము, ఓవర్ స్ట్రెస్ ఉండదు, టైంకి పనులు కూడా అయిపోతాయి కాబట్టి మనకి ఎక్కువ మెంటల్ టెన్షన్స్ ఉండవు. సింపుల్ ఈ ఒక్కటి ఫాలో అవ్వండి, బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది. అండ్ పెద్దవాళ్ళలో ఖచ్చితంగా నేను చెప్పినట్టు తొందరగా పడుకొని తొందరగా లేచి టైంకి తిని టైంకి ఫినిష్ చేసుకొని work, over pressure, over thinking, stress ఇవన్నీ లేకుండా మేనేజ్ చేసుకుంటే వైట్ హెయిర్కి బ్రహ్మాండమైన రిజల్ట్. ఖచ్చితంగా చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.